అంటే బంద్ చేద్దామని వచ్చింది నిన్న. ఇచ్చిన దుర్గేష్ బాజిరెడ్డికి ఇచ్చిన
హలో, ఐదో జత పోటీకి వస్తున్నాయి. ఈ రోజున ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు గోనుగుంట్ల బాలకోటయ్య గారి జ్ఞాపకార్థం వీరయ్య చౌదరి గారు ఇరవై ఐదు వేల రూపాయలు, సూర్యవంతుల శేషయ్య గారి జ్ఞాపకార్థం రామారావు గారు పదిహేను వేల రూపాయలు, చిట్టిబోయిన అంజయ్య గారు పదివేల రూపాయలు, వెంకటస్వామి ఎక్కలవారిపాలెం వాస్తవ్యులు పదివేల రూపాయలు, పచ్చవ గిరిబాబు హన్విత హాస్పిటల్స్ వారు పదివేల రూపాయలు, ముప్పాల నరసింహారావు గారు ఐదు వేల రూపాయలు, చావపాటి మహబూబ్ సుబాని ఎక్స్ఎంపీటీసీ సైదావలి అండ్ సుబాని చిన్నతుర్కపాలెం వారు ముప్పై వేల రూపాయలు, మేకల సైదారావు గారు మేకల నారాయణ గారి జ్ఞాపకార్థం ఐదు వేల రూపాయలు, నార్ల మారుతిబాబు నార్ల సుబ్బాయమ్మ గారి జ్ఞాపకార్థం ఆరు వేల రూపాయలు, ఆళ్ల శ్రీనివాసరావు గారు పదివేల రూపాయలు, మామిళ్ళపల్లి పున్నయ్య గారు ఆరు వేల రూపాయలు, డాక్టర్ బి రఘుప్రసాద్ గారు ఐదు వేల రూపాయలు, వైభవ్ శ్రీనివాసరావు గారు పదివేల రూపాయలు, మాచవరం వెంకట కృష్ణారెడ్డి గారు పదివేల రూపాయలు, ఎస్కే మస్తానవలి గారు ఇరవై ఆరు వేల రూపాయలు, ఎస్కే సుమారి గారు ఇరవై ఆరు వేల రూపాయలు, నాతాని వెంకటేశ్వర గారు లక్ష రూపాయలు కృష్ణవేణి కాలేజీస్ వారు, ఎఫ్ఏఎం శేషగిరిరావు గారు రెండు ఇరవై ఐదు వేల రూపాయలు, కుందేటి రామబ్రహ్మం వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం ఇరవై ఐదు వేల రూపాయలు, Eshwar college Dada Saheb charitable trust వారు పదిహేను వేల రూపాయలు, నరేంద్రవరపు దుర్గా గణేష్ గారు ఇరవై రెండు వేల రూపాయలు, మైనేని మోహన్ రావు గారు ఇరవై ఒక్క వెయ్యి, పొత్తూరి ఫణి గారు నలభై ఆరు వేల రూపాయలు, మడకా ప్రసాద్ గారు నలభై ఎనిమిది వేల రూపాయలు, భూతోట రవికిషోర్ గారు నలభై వేల రూపాయలు, మచ్చు వీరయ్య గారు పదిహేడు వేల రూపాయలు, ఆర్కే చౌదరి గారు పదిహేను వేల రూపాయలు, గన్నపూడి నాయుడు గారు ఇరవై ఆరు వేల రూపాయలు, గుడిమల్ల కృష్ణారెడ్డి గారు ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయలు, ఉప్పాటి శివరామకృష్ణ గారు పదమూడు వేల ఐదు వందల రూపాయలు.
ఇచ్చిన ఇచ్చిన.
ఆరవ జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా కుర్ర పాండురంగారావు గారిని, డాక్టర్ చదలవాడ ఆదిత్య గారిని, ప్రణవి గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఆరవ జతకి గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం జ్ఞాపికను బహుకరించవలసిందిగా డాక్టర్ ఆదిత్య గారిని, ప్రణవి గారిని, కుర్ర పాండురంగారావు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఐదో జత పోటీ, ఐదో జత అండి.
ఐదో ఐదవ జత ఐదవ జతకి ఐదో చెప్తున్నారు.
మధుకూరి బ్రహ్మం గారు పద్దెనిమిది వేల రూపాయలు, కోపూరి అంజి గారు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు, గుర్ర రామారావు గారు ఐదు వేల రూపాయలు, వెడపల్లి రామయ్య గారు ప్రకా రామయ్య గారు రాజయ్య గారు అండ్ ప్రకాశయ్య గారి జ్ఞాపకార్థం వెడపల్లి నవీన్ గారు కేసర్పల్లి వాస్తవ్యులు లక్ష రూపాయలు, పూసల నరసింహారావు గారు మాచవరం గ్రామ వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు.
చింతలపాలెం దుర్గారావు గారు ఐదు వేల రూపాయలు, పచ్చవ బ్రహ్మారావు గారు కనపర్రు వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు, మేడం మెడంపల్లి వెంకటేశ్వర్లు మురమాక వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు, ఇండ్లమూరి శ్రీహరి గోనిపూడి వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు, కచ్చేటి సుబ్బాడు హనుమంతరావు గారు కొండకావూరు వాస్తవ్యులు ఐదు వేల రూపాయలు.
చక్కగా ఎల్లుండి నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఎవరైనా సరే పండక్కి చక్కగా దిగవచ్చు ఫోటోలు. ఇప్పుడు ఎందుకంటే ఈ రోజు కొత్త జతలు కనుక కొంచెం బెదురుతూ ఉంటాయి, తంతూ ఉంటాయని ఆ ఉద్దేశంతో మేము.
ఐదవ జతకి జ్ఞాపికని బహుకరించడం జరిగింది. డాక్టర్ ఆదిత్య గారు, ప్రణవి గారు, వారికి ధన్యవాదాలండి.
ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. కంకణాల మురళి గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహ బస్వ. మువ్వా సుబ్బయ్య మెమోరియల్, వీరన్నపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా రావాలి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. కార్యకర్తలు రెడీగా ఉండాలి. ఏడో జత వారు కూడా రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కంకణాల మురళి గారు, రేపల్లి, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో జతగా మువ్వా సుబ్బయ్య మెమోరియల్, వీరన్నపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కంకణాల మురళి గారు, రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చెన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బొవ్వా సుబ్బయ్య మెమోరియల్ వీరవపాలెం రావాలి మీ జత. కార్యకర్తలు రెడీగా ఉండాలి. ఆ తదుపరి ఏడవ జతగా గోర్ల బ్రదర్స్ శివనారాయణ గారు రాజంపల్లి దర్శమండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆరో జత కార్యకర్తలు రెడీగా ఉండాలి. ఏడవ జత వారు రెడీ అవ్వాలి.
బాసిరెడ్డి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కంకణాల మురళి గారు రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు మీరు తీసుకుని వెళ్ళిపోండి. ఒక ఆయన ఓనర్ గారు ఉంటాడు, మీరు ఇతరులు ఎవరు ఉండొద్దు, సహకరించండి. ఆయన పెద్ద ఆయన ఆయన ఉన్నారు, ఒక్కరికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానం మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కంకణాల మురళి గారు రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషంలో ఉన్నది, ఐదు నిమిషంలో ఉన్నది. ఆరో జత రెడీ అవుతున్నారు, ఏడో జత రెడీగా ఉండాలి. ప్రతి జతవారు కూడా వెంట వెంటనే రెడీగా ఉండాలి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగానికి సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని రాజేయడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఈ రోజు సాయంత్రం వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషంలో ఉన్నది.
రావాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి. గేట్ దగ్గర ఏడో జత వారు రెడీ అవ్వాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషంలో ఉన్నది. రెండు నిమిషంలో ఉన్నది.
బాజిరెడ్డి బాజిరెడ్డి గోడకి ఈ చేతిలో పట్టుకో.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
తెస్తాలే విజులు నాకు.
రెండవ స్థానం మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, మూడవ స్థానంలోను, రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, తిరిగి రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే కర్రివు కర్ర ఓకే రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. టేప్ తీసుకురావాలి.
ఆరో జతకి మెమంటో బహుకరించడం కోసం గోగుల సీతారామయ్య గారి ఫ్యామిలీ నుండి పాండురంగారావు గారు, అదేవిధంగా మైనార్టీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి మన్నార్ షరీఫ్ గారు, బీజేపీ నాయకులు రంగిశెట్టి రామకృష్ణ గారు, వీరు ముగ్గురు వెళ్ళి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మన్నార్ షరీఫ్ గారు, రంగిశెట్టి రామకృష్ణ గారు, పాండురంగారావు గారు ఈరోజు పాలపళ్ళ విభాగం మొత్తం తొమ్మిది ప్రైజులు కూడాను గోకుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు బహుకరించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆరవ జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మైనార్టీ సెల్ మన్నార్ షరీఫ్ గారు, బీజేపీ నియోజకవర్గ నాయకులు రంగిశెట్టి రామకృష్ణ గారు, పాండురంగారావు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
కంకణాల మురళి గారు రేపల్లె రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళములు. రెండు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల ముప్పై అడుగుల ఏడు అంగుళములు.